హిందువులంతా ఎంతో భక్తితో పూజించే అమ్మవారి విగ్రహంపై ఉచ్చ పోసిన చెత్త నా కొడుకుని ఏం చేయాలి? ఈ వీడియోని పూర్తిగా చూసి ఆ పిల్ల నా కొడుకుని ఏం చేయాలో కామెంట్ చేయండి. గర్భగుడిలో ఈ చెత్త నా కొడుకు ఏం చేస్తున్నాడు ఈ వీడియోలో చూడండి. మహారాష్ట్రలోని pune జిల్లాలోని పౌడ్ అనే గ్రామంలోని నాగేశ్వర్ గుడిలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ పిల్ల బచ్చగాని పేరు షేక్ చాంద్. వీడికి 16 సంవత్సరాల వయసు. గుడి లోపల సీసీ కెమెరాలు లేవనుకొని వీడు గర్భగుడిలోకి వెళ్లి ప్యాంటు విప్పి ఉచ్చపోసి ఇంకా వికృత చేష్టలు చేసి అన్నపూర్ణ దేవత విగ్రహాన్ని అపవిత్రం చేసినాడు ఈ పిల్లనా కొడుకు. ఇదంతా ఎలా తెలిసిందంటే, మే 2వ తేదీన అమ్మవారిని దర్శించుకోవడానికి ఒక భక్తుడు గుడి లోపలికి వెళ్ళాడు. తీరా అక్కడ చూస్తే అమ్మవారి విగ్రహం అపవిత్రమైన దాన్ని చూసి గుడి వాళ్ళకి చెప్పాడు. ఆ గుడి వాళ్ళు వెంటనే సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేసి ఈ నా కొడుకు చేసిన చెత్త పని బయటపడింది. ఈడు చేసిన ఎదవ పని గురించి గ్రామస్తులు గుడి వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ నాన్న నౌషద్కి చెప్తే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకుని దండించకుండా బూతులతో గ్రామస్తులపై గొడవకు దిగాడు వాడు. తర్వాత గ్రామస్తులందరూ తండ్రి కొడుకులపై పోలీస్ స్టేషన్ వాళ్ళకి కంప్లైంట్ చేయగా పోలీస్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అయినా చాలా మంది ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఆలయాలపై దాడి చేస్తున్నారు. దానికి కారణం ఏం చేసినా మళ్ళీ జైలు నుండి బయటకు వచ్చేయచ్చు అని భారతదేశ చట్టం పైన ఏమాత్రం భయం లేదు వీళ్ళకి. ఈ ఎదవ నా కొడుకు చేసిన పనికి అమ్మవారి విగ్రహం పైన ఎలాగైతే ప్యాంటు విప్పి ఉచ్చ పోసాడో ఆ పార్ట్ ని కట్ చేసేయాల నా కొడుక్కి. వీడికిచ్చే పనిష్మెంట్ ఎలా ఉండాలంటే, ఇక్కడ నుండి ఎవడైనా ఆలయాలపై దాడి చేయాలంటే ఒక్కొక్కనికి వెన్నులో వణుకు పుట్టాలి, అలా ఉండాలి ఈయనకిచ్చే పనిష్మెంట్. వీడు చేసిన పనికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి.